జియో యాప్ ఉంటుంది చూసినారు కదా, ఆ యాప్ ఉండే వాళ్ళకి వస్తే కొద్దిగా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్గా వచ్చి ఎలా రోమింగ్ యాక్టివేషన్ చేసుకోవాలని చెప్పి, మనం యాప్ లేని వాళ్ళకు ఎలా చేసుకోవాలంటే అది కూడా చెప్తాను వినండి. క్రోమ్లో పోతే వెళ్ళాలన్నమాట. క్రోమ్లో పోతే ఆ సెట్టింగ్స్ అయితే మీరు అది గుర్తుపెట్టుకోండి బాగా. ప్రతి ఒక్క సిమ్ అంటే ఎయిర్టెల్ వాళ్ళకి కావచ్చు లేదా జియో వాళ్ళకి కావచ్చు, ఈ సెట్టింగ్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనమాట. అండి అందరికీ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు విషయానికి వచ్చేసరికి వస్తే ఇక్కడ మన ఇండియాలో సిమ్ములు ఇక్కడ పనిచేస్తాయా పనిచేయవా అనే దానికి అయితే మనం మాట్లాడుకుందాం. పని చేసినా కానీ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం అనమాట. నేనైతే మొత్తానికి అయితే మొత్తం అయితే చూపించాను అనమాట. జియో సిమ్ముల గురించి మనం ఇక్కడ ఇంటర్నేషనల్ రోమింగ్ ఎలా యాక్టివేషన్ చేసుకోవాలని చెప్పి మొత్తం అయితే నేను ప్రాసెస్తో పాటు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా మరి కొంతమంది అయితే చాలామంది వరకు అయితే కొంతమంది డబ్బులు తీసుకుని అయితే చేస్తానమాట. ఫస్ట్ నేను కూడా డబ్బులు కట్టి మాత్రం ఇంటర్నేషనల్ రోమింగ్ యాక్టివేషన్ చేయించుకున్నాను తెలుసా. డబ్బులు కట్టి ఇంటర్నేషనల్ రోమింగ్ యాక్టివేషన్ చేయించుకున్న తర్వాత మళ్ళీ నేనే కొద్దిగా సెర్చ్ చేసి అది ఇది అని చేసి పెద్ద తలకాయ నొప్పి చేసి మొత్తానికి వస్తే దాని సీక్రెట్ అయితే కనుక్కున్నాను అనమాట. అది వచ్చేసరికి అయితే మొత్తం ఫ్రీగానే, కానీ నా చేత అయితే డబ్బులు కట్టించుకున్నారు. సరే, నాకు సబ్స్క్రైబర్లు కొంతమందికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి చాలామంది డబ్బులు కట్టి చేయించుకోవాల్సినందంటే ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి మనము ఈ మాదిరి అయితే నేను మొత్తం ఒక్కో స్టెప్ స్టెప్ ప్రాసెస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మీరు అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. ఫస్ట్ కానీ మన వీడియో ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి ఒక చిన్న కామెంట్ పెట్టండి అబ్బా, ఎంతసేపు మాట్లాడతాను అందుకో, సరేనా? మొత్తానికి అయితే స్టార్ట్ చేద్దాం. ముఖ్యమైన విషయము, జియో యాప్ ఉంటుంది కదా, వాళ్ళకైతే సింపుల్గా ప్రాసెస్ అయితే అవుతుంది అనమాట. జియో యాప్ లేని వాళ్ళకైతే కొద్దిగా టైం పడుతుంది ప్రాసెస్ వచ్చి, కానీ అవుతుంది 100% అవుతుంది. నేనైతే గ్యారంటీ ఇచ్చా పూర్తిగా మీకు. ఇంకోటి ఏంటంటే ఎయిర్టెల్ సిమ్ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా సెట్టింగ్స్ మాత్రం సేమ్ ఇంతే, రోమింగ్ ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేసుకుంటుంది అనమాట ఎయిర్టెల్ వచ్చి. దానికి ఏ యాప్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఏ కస్టమర్ కేర్కి ఫోన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. మీరైతే ఇదైతే చేసుకొని మీరైతే రీఛార్జ్ చేసుకొని ఫోన్పే ఇవైతే చేసుకోవచ్చు. ఇది ప్రాసెస్ వచ్చి. ముందుగా జియో సిమ్ జియో యాప్ ఉంటుంది చూసినారు కదా, ఆ యాప్ ఉండే వాళ్ళకి వస్తే కొద్దిగా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్గా వచ్చి ఎలా రోమింగ్ యాక్టివేషన్ చేసుకోవాలని చెప్పి మనము జియో యాప్ లేకపోతే పోవాలన్నమాట. ఇక్కడ జియో యాప్ లేకపోయిన తర్వాత ఒక్క నిమిషం, జియో యాప్ లేకపోయిన తర్వాత ఒకరోజు స్లోగా ఉంది.
ఇక్కడ ఉంది కదా మొబైల్ అని, ఆ మొబైల్ లేకపోతే పోవాలన్నమాట. ఆ మొబైల్లో పోయిన తర్వాత కొద్దిగా మనం పైకి నెట్టినామంటే ఇక్కడ చూడండి ఇంటర్నేషనల్ రోమింగ్ యాక్టివేషన్ అని అయితే ఉంటుంది కదా, అదైతే నొక్కండి. దాని మీద గట్టిగా గట్టిగా వద్దు, చిన్నగా నొక్కండి, టచ్ కదా, చిన్నగా అంటే సరిపోతుంది అనమాట. అది కొద్దిగా మనకు నెట్ స్లో ఉంది కాబట్టి ఇలా అయితే ఉంది. ఇక్కడైతే వచ్చేది. నేనైతే యాక్టివేషన్ చేసుకున్నా కాబట్టి మీకు అయితే కింద యాక్టివేషన్ అయితే వచ్చేది అనమాట. దాని మీద ప్రెస్ చేసినారంటే కాసేపు టైం తీసుకొని మీకు యాక్టివేషన్ అయితే అవుతుంది అనమాట. ఇది జియో యాప్ ఉండే వాళ్ళకైతే సెట్టింగ్స్ అయితే లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. మిగతాది మనము ఇంకా జియో యాప్ లేని వాళ్ళకు ఎలా చేసుకోవాలంటే అది కూడా చెప్తాను, వినండి. క్రోమ్లోకి పోతే వెళ్ళాలన్నమాట. క్రోమ్లోకి పోతే వెళ్ళాలి. ఈ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ జియో ఇంటర్నెట్ అని ఇంటర్నేషనల్ అని కొట్టండి. jio international అని ఇక్కడ కొట్టిన తర్వాత first one best Jio international roaming planning అని అయితే ఉంది కదా, అదైతే కొట్టండి. అది కొట్టిన తర్వాత మనం కొద్దిగా పైకి నెట్టామంటే కింద వాట్సాప్ చూడండి, హెల్ప్ లైన్ నెంబరు, దాని మీద నొక్కినారంటే వాట్సాప్ లేక తీసుకొని పోతుంది అనమాట. చూడండి, వాట్సాప్ లేక నొక్కాలి. ఇక్కడ నొక్కిన తర్వాత నేనంటే ఫింగర్ పెట్టుకోండాలి, మీకు కనరాదు. ఇది మాదిరి అయితే ఓపెన్ అవుతుంది అనమాట. నేను అయితే చూపిస్తాను. ఫస్ట్ నేను ముందుగా ఒకటి చేశాను కాబట్టి నేను చెప్తాను అనమాట. ఫస్ట్గా మనం అయితే హాయ్ సార్ అని పెట్టిన తర్వాత వాళ్ళు అయితే ఏమన్నా నా తరపున ఏమన్నా హెల్ప్ చేయాలని అడుగుతారు. అడిగినప్పుడు నేనైతే నెంబర్ అయితే చేస్తాను, బ్లర్ చేస్తాను. ఇక్కడ this number international roaming activate please help me sir అని అయితే నేను పెట్టాను అనమాట. నాకు అతను పెడితే ఓకే అని చెప్పాడు. డీటెయిల్స్ పెట్టమన్నాడు. ఓకే అని పెట్టి నేను చూడండి, నేను వచ్చి ఒక ఆడవాళ్ళతో నేను చేశాను అనమాట. ఇది వచ్చేదానికి ఇదో ఈ మాదిరి పేరు, వాళ్ళ ఆడవాళ్ళు వస్తే వాళ్ళ హస్బెండ్ పేరు, లేదు అబ్బాయి అయితే వాళ్ళ తండ్రి పేరు, ఆధార్ కార్డులో ఏముంటుంది కదా ఆ తండ్రి పేరు అయితే చెప్పండి. కింద ఆధార్ కార్డు నెంబరు 4 అయితే పెట్టాలన్నమాట. అది పెట్టిన తర్వాత కంట్రీ అడుగుతారు, కంట్రీ కూడా మనం పెట్టేయాలి. నేనైతే కువైట్లో ఉన్నా కాబట్టి కువైట్ కంట్రీ అయితే పెట్టాను అనమాట. ఓకే, టైం అయితే అడిగారు. అడిగిన తర్వాత మనకు సామ్సంగ్ మనం ఏ ఫోన్ వాడుతున్నామో ప్రజెంట్ ఆ సిమ్ ఏ ఫోన్లో ఉందో అవి అయితే మనం చెప్పాలన్నమాట. నేనైతే సామ్సంగ్ గెలాక్సీ A03 care అని అయితే పెట్టానమాట. పెట్టిన తర్వాత 15 నిమిషాలు అయితే టైం ఇచ్చాడు. టైం ఇచ్చిన తర్వాత మనకైతే రోమింగ్ యాక్టివేషన్ అవుతుంది. ఇది ఇంతవరకు అయితే జియో సిమ్ యాప్ లేని వాళ్ళకైతే.
ఇది వచ్చి జియో యాప్ లేకుండా ఉంటుంది కదా వాళ్ళకే అనమాట. ఇది వచ్చి తెలియకపోతే మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి సెట్టింగ్స్ మొత్తం మనం అయితే గిగ్దాం. ఆ సెట్టింగ్స్ అయితే మీరు అది గుర్తుపెట్టుకోండి బాగా. ప్రతి ఒక్క సిమ్ అంటే ఎయిర్టెల్ వాళ్ళకి కావచ్చు లేదా జియో వాళ్ళకి కావచ్చు, ఈ సెట్టింగ్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ సెట్టింగే మీరు చూడాల్సింది. ఫస్ట్ మనం సెట్టింగ్స్ అయితే ఆన్ చేసుకుందాం. సెట్టింగ్స్ అయితే ఆన్ చేసుకుందాం అనమాట. సెట్టింగ్స్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇక్కడైతే ఉందండి, ఇక్కడైతే ఉంది చూడండి కన్వర్టేషన్స్ అని, దాని మీద అయితే ప్రెస్ చేయాలన్నమాట ఫస్ట్ మనం. దాని మీద తర్వాత ఇక్కడ ఉంది కదా మొబైల్ నెట్వర్క్ అని చెప్పి, ఇక్కడ అయితే ఒత్తారంటే దాని మీద కొద్దిగా వచ్చేది అనమాట. డేటా రోమింగ్, నెట్వర్క్ మోడు ఇవి వచ్చాయి. మనము డేటా రోమింగ్ మాత్రం ఆఫ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆన్లో ఉంటుంది, తర్వాత మనము ఆఫ్ చేసుకోవాలా. నెక్స్ట్ వచ్చి నెట్వర్క్ మోడ్ వచ్చి 3G 2G auto converter పెట్టుకోవాలన్నమాట. ఆటో కనెక్ట్ అని పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చి దీంట్లో ఉంటుంది. మనం ఏం చేయాలంటే దీంట్లోకి రావాలన్నమాట, సెకండ్ ఆప్షన్లోకి రావాలి. ఇంకా తర్వాత అది అయిపోయిన తర్వాత కింద చూసినారు కదా నెట్వర్క్ ఆపరేటర్స్ అని, కొద్దిగా నాకు ఇంగ్లీష్ తేడాపడ కడుతుంది అనమాట. ఇది అయితే నొక్కండి లాస్ట్ ఆప్షన్. నొక్కిన తర్వాత రెండు అయితే వచ్చాయి. ఆ రెండిట్లో ఇక్కడ ఉంది సెలెక్ట్ మాన్యువల్లీ అని, దాని మీద నొక్కండి. కొద్దిగా టైం తీసుకుంటుంది. ఆ టైం లోపల కొంచెం టాపిక్ చెప్తాను. ప్రాసెస్ వచ్చి మొత్తం ఇదే అనమాట. ఈ ప్రాసెస్ ఉంటుంది ఏ సిమ్కైనా కానీ. మీరు ఒకవేళ ఎయిర్టెల్ వాడతా అంటే ఇదే ప్రాసెస్ ఉంటుంది. జియో వాళ్ళకైతే నేను ఫస్ట్లో చెప్పాను కదా, ఆ మాదిరి చేసుకున్న తర్వాత ఇదే ప్రాసెస్, సేమ్ ప్రాసెస్ అనమాట. సెట్టింగ్స్ వచ్చి ఈ మాదిరి ఉంటాయి. కానీ అన్న మాకు కాలేదు గీలేదు అంటే కింద కామెంట్ సెక్షన్లో చేయండి, ఖచ్చితంగా 100% అయితే అవుతుంది అనమాట. ఇది వచ్చి ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీరు ఎవరైనా కాలేదంటే రీఛార్జ్ కూడా చేసుకోవాలన్నమాట. రీఛార్జ్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత అయినా ప్రయత్నించండి, ఖచ్చితంగా అవుతుంది. ఒకవేళ కాలేదు అంటే కింద నా ఫేస్బుక్ పేజ్ అయితే ఉంటుంది అనమాట. దాంట్లోకి వచ్చి నాకైతే నా వాట్సాప్లోకి అక్కడ లింక్ అయితే ఇచ్చాను అనమాట, నా వాట్సాప్ లింక్. అక్కడ అయితే టచ్ చేశానంటే నాకు డైరెక్ట్ చార్జ్ చేసుకోవచ్చు. చార్జ్ చేసిన తర్వాత నేను అప్పుడు అక్కడేం చెప్తాను అనమాట. మీరైతే ఇంకా ఓపెన్ అయితే అయిందనమాట. ఓపెన్ అయింది. మనం అయితే నాకు వచ్చి రెండు నెట్వర్క్లు అయితే ఉంది దీనికి అందుబాటులో వచ్చి జేన్ కువైట్, వివా అని అయితే ఉందన్నమాట. నాకు ఇష్టమైన నెట్వర్క్ ఏంది జేను. అంటే జేను టవర్ బాగా వచ్చేది ఇక్కడ, అందుకని చెప్పి నేను జేన్ అయితే సెలెక్షన్ చేసుకుంటాను. అక్కడ మీ వేరే దేశాల్లో కానీ మీకు ఏ సిమ్ అయినా ఉంటుంది, ఆ సిమ్ ఆటోమేటిక్గా నెట్వర్క్ అయితే కనొచ్చది. నాకైతే ఈ రెండు అయితే కనొచ్చింది అనమాట దీనికి తీసుకోవడం. అందుకని చెప్పి నేను జైన్ అయితే సెలెక్షన్ చేసుకుంటాను.
కాసేపు తిరుగుతుంది, ఓపెన్ అవుతే అయిపోయింది అనమాట. రోమింగ్ ఇంటర్నేషనల్ రోమింగ్ యాక్సెప్ట్ అయితే చేసుకునింది. ఇది ప్రాసెస్ వచ్చి ప్రతి ఒక్క ప్రాసెస్ ఇదే ఉంటుంది. నేను చెప్పాను కదా, ఒకవేళ మీకు ఎవరికైనా కాలేదంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు చెప్పండి, లేదంటే నాకు ఫేస్బుక్ పేజ్లో మీరు ఫాలో అయ్యి నాకైతే మెసేజ్ చేయండి. అది నేను చెప్పను. కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి, నన్ను కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you for watching.